కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను మీ హరిత. రేవంత్ రెడ్డి సర్కార్ ఆశా వర్కర్లని గాలి కుదిలేసిందా అంటే అవుననే గళాలు వినిపిస్తున్నాయి. ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం, కోటిలో ఆశా వర్కర్లంతా కలిసి ధర్నా చేస్తున్నారు. తమకిచ్చిన హామీలను ఎలక్షన్ సమయంలో వాళ్ళకి ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చాలి అంటూ ఆశా వర్కర్లు చాలా పెద్ద ఎత్తునే ఈ ధర్నా చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే అసలు ఈ ఆశా వర్కర్లు ధర్నా చేయడానికి గాను పోలీసులు అక్కడికి వెళ్ళి వాళ్ళని అదుపులోకి తీసుకోవడానికి కానీ, లేదంటే ఇక్కడ సీఐ చెంప పగలగొట్టింది ఒక మహిళ, అయితే ఇంతలా వాళ్ళు రియాక్ట్ అవ్వడానికి అసలు కారణం ఏంటి అనే విషయాలు ఒకసారి లోతుగా పరిశీలించినట్టయితే గనక ఆశా వర్కర్లని ప్రభుత్వం ఏ ఏ పథకాలు అయితే ప్రవేశపెడుతుందో ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ఆ పథకాలన్నిటికీ కూడా ఆశా వర్కర్లనే ప్రభుత్వం యూజ్ చేసుకుంటుంది. మరి వాళ్ళని యూజ్ చేసుకుంటున్నప్పుడు, వాళ్ళని వాడుకుంటున్నప్పుడు నిరంతరం వాళ్ళు ఏ కొత్త పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ కూడా ముందుగా ప్రజల దగ్గరికి వెళ్ళేది ఆశా వర్కర్ల రూపంలోనే. మరి అలాంటి ఆశా వర్కర్లని ఇవాళ గాలికి వదిలేసిందా రేవంత్ ప్రభుత్వం అంటే అవుననే అనాలి. ఎందుకు ఇంత వివక్ష, ఎందుకంత నెగ్లెక్ట్ చేయాల్సి వచ్చింది రేవంత్ ప్రభుత్వం? మరి తక్షణమే దీని మీద రియాక్ట్ అవ్వాలి కదా. ఇవాళ వాళ్ళు సాటి మహిళలు అలా రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, వారిలో ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ వారి శ్రమ దోపిడీ జరుగుతుందని అయితే మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఏ పథకం ప్రవేశపెట్టినా ముందుగా స్పందించేది వాళ్లే, ముందుగా ప్రజల్లోకి తీసుకెళ్లేది వాళ్లే. అయితే ఇక్కడ 24 గంటలు కూడా వారి వారి రూపంలో ఏదో రకంగా ప్రజలు వారి సేవలు పొందుతూనే ఉన్నారు. మరి ప్రజలంతా కూడా ఇవాళ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సపోర్ట్ చేస్తున్నట్టు కనిపించడం కాదు, సపోర్ట్ చెయ్యాలి కూడా. అయితే 24 గంటలు కూడా పేదవారికి ఏ ఆపద వచ్చినా, ఏ అంటే హెల్త్కి సంబంధించిన ఎలాంటి ఆపద వచ్చినా కూడా ముందుగా ఆశా వర్కర్లనే అప్రోచ్ అవుతున్నారు. ఏదైనా జ్వరం వచ్చినా, ఏదో ఏ అర్ధరాత్రి వేళ ఏదైనా దగ్గు వచ్చినా, లేకపోతే సడన్గా వామిటింగ్స్ అవ్వడం కానీ, ఇలాంటివి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా, చిన్నపిల్లల్లో ఏమైనా తేడాలు జరిగినా, సో వాళ్ళకి ముందుగా అందుబాటులో ఉండేది ఆశా వర్కర్లే. ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఈ ఆశా వర్కర్లు ముందుగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళని ఆదుకుంటున్న నేపథ్యంలో మరి వీళ్ళు 24 గంటలు సర్వీస్ చేస్తున్నట్టే కదా. అయితే వీరికి ఆర్థికంగా కూడా పెద్దగా బలం లేదు. ఎందుకనంటే వీళ్ళకి 10,000 రూపాయలు పూర్తిగా కూడా జీతం రావట్లేదు. ఇక్కడ 10,000లో కూడా అన్ని కటింగ్స్ పోను 9,750 రూపాయలు 60 రూపాయలు వస్తుందంట. ఈ ఆశా వర్కర్లకి ఆర్థికంగా కూడా పెద్దగా సహాయపడట్లేదు ఈ ప్రభుత్వాలు. ఎందుకనంటే వీళ్ళకి ఏదైనా ఒక పని చేసే ముందు ఏదైనా లోన్కి వెళ్ళాలన్నా, లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన పథకాలకు అప్లై చేసుకోవాలన్నా కూడా మీరు గవర్నమెంట్ ఉద్యోగి కదా, మీరు ఈ పథకానికి అర్హులు కారు అని చెప్పి చెప్పేస్తున్నారు. మరి అటు 10,000 జీతంతో సామాన్యులు ఆశా వర్కర్లుగా వర్క్ చేస్తున్న వాళ్ళు వాళ్ళ భర్త, అత్త, మామలు కలిసి పిల్లలు కలిసి ఉంటున్నట్టయితే కనుక వీళ్ళు అద్దెకి తీసుకొని ఒక ఇల్లుని జీవనం సాగిస్తున్న వాళ్ళైతే కనుక వీళ్ళు ఇచ్చే 10,000 జీతం వీళ్ళకి ఏ రకంగా ఉపయోగపడతాయి అని చెప్పి కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఇక్కడ. అయితే ఇటు ప్రభుత్వాలు ఆదుకోవట్లేదు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకి వీళ్ళు అర్హులు కారు. ఇలా మధ్య రకంగా వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న నేపథ్యం. సో మరి ఇలాంటి తరుణంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే ఆశా వర్కర్ల జీతాలు 18,000కు పెంచుతామని, అలాగే 24 హామీలని ఇవ్వడం జరిగింది. ఈ 24 హామీలో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూసినట్టయితే గనక ఈఎస్ఐ, పిఎఫ్లు, పనిభారం తగ్గించడం, మట్టి ఖర్చులకి 50,000 రూపాయలు, 50 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్, యూనిఫామ్లు, 18,000 రూపాయల ఫిక్స్డ్ శాలరీ, పెండింగ్ బిల్లులు చెల్లింపులు, మెడికల్ సేవలు. ఇవే కాకుండా అధికారులు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, మహిళలనే గౌరవం కూడా లేకుండా వేధింపులకి గురి చేస్తున్నారని కూడా కొన్ని చోట్ల వినబడతా ఉంది. అయితే మరి వీటన్నిటితో పాటు ఎలక్షన్స్కి ముందు ఏదైతే హామీలను ఇచ్చిందో ఆశా వర్కర్ల విషయంలో అవన్నీ తక్షణమే తీర్చాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో ఓన్లీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. నిన్నగాక మొన్నే మనం వీడియోలో మాట్లాడుకున్నాం, రేవంత్ రెడ్డి సర్కార్ విఫలమవుతుందా సఫలమవుతుందా అని చెప్పి. అయితే మరి ఇలాంటి విషయాలు కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకున్నట్టయితే కనుక కొంతవరకు ప్రజల అభీష్టాన్ని నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అయితే ఇక్కడ ఆశా వర్కర్ల విషయంలో చాలా అన్యాయం చేస్తున్నారు. దాదాపు 20 సంవత్సరాలుగా వాళ్ళ శ్రమని దోపిడీ చేసుకుంటున్నాయి ప్రభుత్వాలు అని చెప్పి ఆశా వర్కర్లకి సంబంధించిన ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొత్తగా ఆశా వర్కర్లు ఇప్పుడేమి ధర్నాకి దిగలేదు, ఎప్పుడో గత 2 నెలల నుంచి కూడా వీళ్ళు అడుగుతూనే ఉన్నారు. వీళ్ళు అడగని విఆర్ఓ లేరు, ఎంఆర్ఓ లేరు, ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు. వీళ్ళ దృష్టికి తరచూ ఏదో ఒక రకంగా వాళ్ళు వినతి పత్రాలు అందజేస్తూనే ఉన్నారు. వినతి పత్రాలు అందజేసినా కూడా వీళ్ళకి ఎలాంటి సహాయం దొరకకపోవడంతో వాళ్ళు ఈ రోజున ఈ నిర్ణయం తీసుకున్నారని చాలా ఖచ్చితంగా చెప్తున్నారు.
సో మరి ఈ నేపథ్యంలో పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకుంటున్న సమయంలో మాట్లాడకూడని మాటలు ఒక మహిళని మాట్లాడి కించపరిచిన నేపథ్యంలో చాలా దారుణమైన వ్యాఖ్యలతో పోలీసులు కించపరుస్తుంటే ఉక్రోషం పట్టలేక ఆ మహిళ చెప్పు తీసి కొట్టింది సీఐని. ఇది సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకింత వివక్షను చూపిస్తున్నారు, ఎందుకింత నిర్లక్ష్యం వహిస్తున్నారు ఆశా వర్కర్ల పట్ల అని చెప్పి ఆ మహిళ మంచి పని చేసిందంటూ కూడా సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ అంశంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎంత తొందరగా మేల్కుంటే అంత మంచిదని కూడా ఇప్పటికే చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే ప్రతిపక్ష నేత KTR ఇవాళ మార్నింగ్ అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ధర్నా జరుగుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంత ఓదార్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ప్రతిపక్షాలకి అవకాశం ఇస్తున్నారా రేవంత్ రెడ్డి గారు ఈ అంశంతో? మరి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీళ్ళ అంశంలో స్పందించి వీళ్ళకి ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉన్నారు.